శ్రీ ముత్యాలమ్మ శ్రీ క‌న‌క‌దుర్గ‌మ్మ వారి ఆశీస్సులు న‌గర ప్రజలపై ఎల్లప్పుడూ ఉండాలని ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని సతీమణి కేశినేని జానకి లక్ష్మి అన్నారు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గం 46వ డివిజన్లో న‌గర బంజారా సేవా సంఘం ఆధ్వర్యంలో శ్రిత బోనాలు సంబరం అంగరంగ వైభవంగా అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బోనాల సంబరాల్లో ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని సతీమణి కేశినేని జానకి లక్ష్మి పాల్గొన్నారు. సయ్యద్ అప్పలస్వామి కాలేజీ వెనక ఉన్న శ్రీ ముత్యాలమ్మ శ్రీ క‌న‌క‌దుర్గ‌మ్మ వారి ఆలయానికి లంబాడీపేట వీరమ్మ వీధి నుంచి బోనాలతో ఊరేగింపుగా కేశినేని జానకి లక్ష్మితో పాటు ఇతర మహిళలు బోనాలు సమర్పించారు. ఈ సందర్భంగా కేశినేని జానకి లక్ష్మి మాట్లాడుతూ విజయవాడ న‌గర బంజారా సేవా సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన బోనాల సంబరాల్లో పాల్గొని శ్రీ ముత్యాలమ్మ శ్రీ క‌న‌క‌దుర్గ‌మ్మ వారికి బోనాలు సమర్పించడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో విజయవాడ ప్రాంతం మరింతగా అభివృద్ధి చెందాలని, రాష్ట్ర ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారిని కోరుకున్నట్లు తెలిపారు. ఈ బోనాల ఊరేగింపులో పలు సాంస్కృతిక కార్యక్రమాలు చూపరులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి కె నాగుల్ మీరా, దేవత్ మురళీ నాయక్, తాజ్నోత్ సీను నాయక్, దేవత్ అశోక్, దేవత్ రవీంద్ర నాయక్, తాజ్నోత్ మైనర్ బాబు, దేవత్ దుర్గా నాయక్, దేవత్ రమేష్ నాయక్, 46వ డివిజన్ టీడీపీ అధ్యక్షుడు పి లోకేష్, సెక్రటరీ డి సీను, మాజీ corporator Gurram Kanakadurga, cluster incharge T Prabhudasu, Chukka Naresh, NTR జిల్లా తెలుగు మహిళా అధ్యక్షురాలు చెన్నుపాటి ఉషారాణిలతో పాటు విజయవాడ న‌గర బంజారా సేవా సంఘ నాయకులు, సభ్యులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ముత్యాలమ్మ తల్లి గుడికి దర్శనానికి రావటం జరిగింది. నాకు ఇక్కడికి వచ్చినందుకు చాలా ఆనందంగా ఉందండి. పైగా ప్రతి ఇంటి నుండి అమ్మవారికి సారి పంపిస్తారంట అందరూ. అది వినటం కూడా నాకు చాలా ప్రత్యేకంగా అనిపించింది.
కొంచెం వెనక్కి పెంచండి కెమెరా.
అంటే తరతరాల నుంచి ఆచారాలు వస్తూ ఉంటాయి, కానీ 4 తరాల నుంచి ఈ వంశం వాళ్ళు ఆ ఆచారాన్ని ముందుకు తీసుకువెళ్తూ అందరి ఇంటికాడ నుంచి సారీస్ అన్నీ అమ్మవారికి సమర్పిస్తూ పూజలు నిర్విఘ్నంగా చేపిస్తూ అందరూ సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ, అలాగే నేను కూడా మన ప్రభుత్వంలో అందరూ సంతోషంగా సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ అమ్మవారిని కోరుకోవటం జరిగిందండి.
ఇంకా డౌన్.
అందరికీ ధన్యవాదాలు. ఇది లంబా ముత్యాలమ్మ ఇంకోటి ఏదో చెప్పారు కదా,
ముత్యాలమ్మ. శీతల ముత్యాలమ్మ.
శీతల శీతల గుడి అండి.
శీతల.
ఇది 46వ డివిజన్ శీతల 46వ డివిజన్లో శ్రీ ముత్యాలమ్మ శీతల గుడి అండి.
46వ డివిజన్లో శ్రీ ముత్యాలమ్మ శీతల గుడి.
సంవత్సరాల నుంచి తరతరాల నుంచి ప్రతి ఆషాఢ మాసంలో ఈ ప్రతి ఇంటి నుంచి అమ్మవారికి బోనాలు సమర్పించి ఇక్కడ అమ్మవారు కోరిన కోరికలు కోరటం వల్ల అందరికీ మేలు చేస్తుంది. కనుక పేట మొత్తం అమ్మవారికి బోనాలు సమర్పిస్తుంది.
పండుగ శుభాకాంక్షలు. మా లంబాడిపేట 150 సంవత్సరాల చరిత్ర ఉంది లంబాడిపేట. ఇది ప్రతి సంవత్సరం మా పెద్దలు ఇలాగే చేశారు, వాళ్ళు అనుసరంగా మేము ఇలాగే చేస్తున్నాము. మమ్మల్ని అందరూ దీవించి పూజ చాలా బాగా జరిగింది ఈ సంవత్సరం. మా ఎంపీ కేశినేని చిన్ని గారు వచ్చి ఈ పూజ అటెండ్ అయ్యి చాలా గ్రాండ్ గా చేశారు. అందరూ సంతోషంగా ఉండాలని దేవుని వేడుకుంటున్నాం.
గత మా పూర్వీకులు 153 సంవత్సరాల నుంచి వాళ్ళ ఆచార ప్రకారంగా మేము కూడా ఇలాగా పూర్వీకులు ఎలా చేసుకుంటూ వచ్చారో మేము కూడా అలా చేసుకుంటూ వస్తున్నాం. ఈ అమ్మవారి ప్రత్యేకత ఏంటి, మా గ్రామ దేవత, మా లంబాడ వాళ్ళకి గ్రామ దేవత అలా ఉండేది. వాళ్ళు ఎలా చేసుకుంటూ వచ్చారో మేము ఇప్పుడు ఎలా చేసుకుంటూ వస్తున్నాం. ఈ ఆషాఢ మాసంలో ఈ బోనాలు చేస్తే వర్షాలు పడుస్తాయి, పంటలు పండుతాయి, ఏంటి ఒడ్డు గోదా బాగుంటాయి, పిల్లలు అందరూ ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ ఆరోగ్యంగా ఉంటారని ప్రత్యేక నమ్మకం. దానివల్ల ఈ ఆషాఢ మాసంలో ఈ బోనాలు సమర్పించుకుంటూ వస్తున్నాం.
అందరికీ నమస్కారం. బోనాలు సందర్భంగా నాలుగో తరాలు వచ్చింది. ఇప్పటికీ మేము మా పెద్దలు మాకు అప్పచెప్పారు, వాళ్ళు చేసుకుంటూ హయాంలో చేసుకుంటా బోనాల పండుగ చాలా గ్రాండ్గా చేసుకుంటూ వస్తాం మేము. విజయవాడలో లంబాడిపేట అంటే మంచి పేరుంది. 46 డివిజన్లో ఒక డివిజన్ లంబాడి ఎక్కువ ఉన్నట్టు ఉంది. ఇది పండుగ చాలా మేము గ్రాండ్గా చేసుకుంటాం. ప్రతి ఒక్కళ్ళు చాలా ఆనందంగా జరుపుకుంటాం కాబట్టి ఈ బోనాల శీతల పండుగ చాలా గ్రాండ్గా చేసుకుంటాం.
నమస్కారం. మరి ఇవాళ మా బంజారా సంఘం లంబాడిపేట శీతలా భవాని బోనాలు పండుగ జాతరలు జరుగుతుంది. ఇది ఎన్నో సంవత్సరాల నుంచి మా తాత ముత్తాతల నుంచి ఈ కార్యక్రమం అనేది మేము చేస్తున్నాం. మరి మా కులస్తులందరూ ఈ పండుగని మన తల్లిదండ్రులు అన్నదమ్ములు అందరూ కలిసి కుటుంబ సభ్యులందరూ కలిసిమెలిసి ఈ బోనాల పండుగని చేసుకుంటాం. బోనాల పండుగ అంటే మా కులస్తులు రైతులు పంటలకి మంచి వర్షాలు పడి పంటలు ఎంతో పుష్కలంగా పండి ఆ అమ్మవారికి దీవెనలు తీసుకుంటూ ఆ పుష్కరాలు ఆ మంచి దీవెనలు అమ్మ తెలిసి దీవెనలు తీసుకొని మేము ఆ అమ్మకి ఈ శీతల పండుగ బోనాల పండుగ అనేది ప్రతి ఏడాది అమ్మవారికి ఆషాఢ మాసంలో మేము చేసుకుంటాం. ఇది తరతరాల నుంచి తాత ముత్తాతల నుంచి జమానత్తు నుంచి ఎన్నో సంవత్సరాల నుంచి చేసుకుంటున్నాం. నమస్కారం.
Like, subscribe and press the bell icon for new updates.